అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే కేంద్ర ప్రభుత్వం రైతుల ముందుకైతే రావడం జరిగింది. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో పేర్లు ఎప్పుడు అంటే పేర్లున్న వారందరికీ కూడా ఎప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు డబ్బులు వేస్తారని చెప్పి ఎదురు చూశారు. వారందరికీ కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి సిద్ధమైపోయింది. మరి రైతులు ఈ ఒక్క పని చేస్తేనే తప్పకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడతాయని చెప్పి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత డబ్బులను వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను అందించేందుకు ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, రైతులు ఏం చేయాలి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని పొందాలి అంటే, మరి రైతులకు ఏ విధంగా చేస్తే ఒక డబ్బులు విడుదలవుతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన దేశంలోనే అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే చిన్న సన్నకారు రైతుల ఆర్థిక అవసరాలను తీర్చడానికి ఉద్దేశించిన పథకమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి. మనకు ఇప్పటికే పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకు ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అందిస్తూ ఉందన్నమాట. అంటే సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున యొక్క సాయాన్ని అందిస్తూ రైతులకు ఎంతో మేలు చేస్తూ ఉంది. మరి రైతులకు జరిగేటువంటి ఈ మేలులో భాగంగా ఇప్పుడు మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మరొక ప్రకటన అయితే చేసింది. అంటే ఇరవై విడత డబ్బులను వేయడానికి సిద్ధమైపోయింది కాబట్టి మనకు ఇరవై విడతను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఇక ఇరవై విడతను వచ్చే నెల మే నెలలో తప్పకుండా విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించబోతుంది. ఇక రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ పథకాన్ని ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించినటువంటి పిఎం ప్రధాని మోదీ గారు ఇది వ్యవసాయ రంగానికి చేయూతనివ్వడానికి ఇంకా రైతుల సంక్షేమం కోసం తీసుకొచ్చిన గొప్ప పథకం అని చెప్పొచ్చు. మరి పీఎం కిసాన్ కింద అర్హులైన రైతులందరికీ కూడా ఏడాదికి ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే అందుతుంది. మరి దీనికి దీనిని నాలుగు నెలల వ్యవధిలో అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. అది కూడా నేరుగా డీబీటీ ద్వారా రైతుల అకౌంట్లోకి అయితే జమ చేస్తారనమాట. మరి ఈ యొక్క పథకం కోసం పంతొమ్మిదో విడతలో దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేసింది. దీని ద్వారా తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల మంది రైతులైతే లబ్ధి పొందారు.
ఇక వీరిలో రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది మహిళా రైతులు ఉన్నారని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇరవై విడత డబ్బులను కూడా వచ్చే నెలలో వేయడంతో వీళ్ళంతా కూడా ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి రైతులు పీఎం కిసాన్ అధికారిక పోర్టల్లో తమ సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంచుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇంకా పీఎం కిసాన్ యోజనలో అర్హత, అప్లికేషన్, పేమెంట్ స్టేటస్ను ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇక భార్యాభర్తలు, మైనర్ పిల్లలు, మనకు మీకు అందరికీ కూడా భూమి ఉన్నా కూడా అనువైనటువంటి భూమి సాగుకు ఏదైతే అనువుగా ఉంటుందో ఆ భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబం కూడా ఈ పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అయితే కొన్ని అధిక ఆదాయ వర్గాల వారికి దీని నుంచి మినహాయింపు కూడా ఉంది. ఈ పథకం ప్రయోజనం పొందడానికి రైతులకు చెల్లుబాటు అయ్యే మనకు భూమి రికార్డులు కానీ, అంటే వన్ బి కానీ, బ్యాంకు ఖాతా బుక్ కానీ ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇక ఇరవై విడత మనకు డబ్బులు అయితే వచ్చే నెల ఎనిమిదో తారీఖు పైన జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించి మనకు కొన్ని పనులు అయితే మీరు చేసేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే పీఎం కిసాన్ ఈకేవైసీ అనమాట. నేను ప్రతి వీడియోలో కూడా మీకు ఇదే చెప్తూ ఉన్నాను. మరి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రయోజనం పొందాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు నేరుగా మధ్యవర్తులతో ప్రమేయం లేకుండా నేరుగా మన బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చేయాలంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. అంటే ఎలక్ట్రానిక్ నో your customer అనేది తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. ఈకేవైసీ కాకుంటే అకౌంట్లో డబ్బులు పడవని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. దయచేసి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈకేవైసీ విధానాల కోసం రైతులకు మూడు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ రైతుల కోసం మూడు రకాల ఈకేవైసీ విధానాలను కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చి మనకు ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ, ఇది పీఎం కిసాన్లోనే మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఇంట్లో కూర్చుని ఈ ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ చేసుకోవాలంటే మీ ఫోన్లో మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ పీఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ దానిపైన క్లిక్ చేసి మీరు పీఎం కిసాన్ అనేది కంప్లీట్ అంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇదొక ఆప్షన్. ఇక మొబైల్ యాప్లో అందుబాటులో ఉంది. దీనికోసం రైతు ఆధార్తో అనుసంధానమైనటువంటి ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇది తప్పనిసరిగా మీరు ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు అనమాట. ఇక రెండోది బయోమెట్రిక్ బేస్డ్ ఈకేవైసీ. ఈ సౌకర్యం మనకు మీ సేవా కేంద్రాలు, సిఎస్సి సెంటర్లు వీటిల్లో అందుబాటులో ఉందన్నమాట. ఇంకా పీఎం కిసాన్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్తో కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి మనకు పీఎం కిసాన్ పథకం కింద ఇరవై విడత ప్రయోజనం పొందడానికి రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆలస్యం చేయకుండా మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటివరకు పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా పీఎం కిసాన్ డబ్బులను నేరుగా అకౌంట్లోకి వేయాలంటే నేను చెప్పినట్లు ఈకేవైసీ అనేది పూర్తి చేసేయాలి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అనేది తాజాగా మీకు వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని ఎక్కడా కూడా మర్చిపోకుండా వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఎన్పిసిఐ లింక్ అంటే నేరుగా బ్యాంక్ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసేయాలి. ఎన్పిసిఐ లింకు ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడే మీకు ఇక్కడ సమాచారం అనేది అందుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింకు చేసినట్లయితే నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మీరు గుర్తుపెట్టుకొని ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి దీంతో పాటుగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయిపోయి ఈ యొక్క పిఎం కిసాన్కు అప్లై చేసుకోకుండా ఉంటే, గతంలో అప్లై చేసుకునే ఏదైనా సాంకేతిక కారణాల వల్ల కనుక మీకు డబ్బులు ఆగి ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి ముందుగా మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన ఈకేవైసీ ఇవన్నీ కూడా మీకు చేసుకున్న వారికి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. ఒకవేళ మీరు ఏదైనా కారణాల చేత ఇలా చేసుకోకుండా ఉంటే కనుక మీరు వెంటనే కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ అనేది వెంటనే మీరు కంప్లీట్ చేయండి. ఈకేవైసీ మీరు కంప్లీట్ చేస్తేనే మీకు డబ్బులు అనేది ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే మనకు ఈ పిఎం కిసాన్కి సంబంధించి ఇరవై విడత డబ్బులను మే ఎనిమిదవ తారీఖున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధాని మోదీ గారు అంతా కూడా మీటింగ్ అయితే ఉంది, సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పది కోట్ల మంది రైతులకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోటికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క ఏపీలో ఉన్న రైతులకు చూసుకుంటే ఈ యొక్క పిఎం కిసానే కాకుండా అక్కడ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం మనకు రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా వేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత కింద అక్కడ ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు దాదాపు ఏడు వేల రూపాయలు అందే అవకాశం అయితే ఉందని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పింది. వీరికి మా అంటే వీరు చెక్ చేసుకుంటేనే వీరికి మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పి చెక్ చేసుకోమని చెప్పింది. కాబట్టి అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా పిఎం కిసాన్ డబ్బులు రావాలన్నా మీరు ఏం చేయాలంటే ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే చాలామంది చేస్తున్నది ఏంటంటే మనకి ఇక్కడ మిస్ అయిపోతున్నారు చాలామంది. ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా కూడా ఇది తప్పనిసరి అండి, మీరు గుర్తుపెట్టుకోండి. పిఎం కిసాన్ రావాలన్నా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇరవై విడత రెండు కలిపి ఇస్తామంటున్నారు. మరి ఒకసారి మీరు ఆ విధంగా కూడా చెక్ చేసుకోండి. రెండు కలిపి కనుక వస్తే మీకు తప్పకుండా ఆ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా మనకి ఇక్కడ రైతు భరోసా అందిస్తుంది. ఇప్పటికే ఈ యొక్క రైతు భరోసా కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు వస్తాయా రావా అంటే మనకు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఈ మే నెలలోనే మనకు పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారనమాట ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకోవడానికి. మరి రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మనకు తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని వేగంగా మీ ఛా మీకు మన ఛానల్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ అయితే ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.